Team India young allrounder Nitish Kumar Reddy మంచి ఊపు మీదున్నాడు. తనకు దొరికిన ప్రతి అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటూ భవిష్యత్తుపై భరోసా ఇస్తున్నాడు. భారత జట్టులో తన స్థానాన్ని సుస్థిరం చేసుకునే దిశగా వడివడిగా అడుగులు వేస్తున్నాడు. ఆస్ట్రేలియా టూర్లో అతడు మరింత రాణిస్తే టెస్ట్ టీంలో పర్మనెంట్ బెర్త్ కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అయితే ఇప్పుడు నితీష్ అందరికీ తెలుసు, మంచి ఫేమ్, క్రేజ్ సంపాదించుకున్నాడు. అతడు భారత భవిష్యత్తు అంటూ మెచ్చుకుంటున్నారు. కానీ ఒక టైంలో అతడి గురించి ఎవరికీ తెలియదు. సన్‌రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజ్ ఇచ్చిన ప్రోత్సాహం, అవకాశాలు నితీష్ను ఈ స్థాయికి చేర్చాయి. అందుకే ఆ జట్టు తనకు ఎంతో స్పెషల్ అంటున్నాడు ఈ తెలుగోడు. ఆ కారణంతోనే ఇటీవల నిర్వహించిన ఐపీఎల్ 2025 మెగా ఆక్షన్లో చాలామంది స్టార్ క్రికెటర్లు పాల్గొన్నారు. టీమిండియా ప్లేయర్లు వేలం బరిలో నిలిచి భారీ ధరకు అమ్ముడుపోయారు. అయితే నితీష్ మాత్రం ఆక్షన్లోకి రాలేదు. సన్ రైజర్స్ జట్టునే అతడు అట్టిపెట్టుకుని ఉండిపోయాడు. దీంతో నితీష్పై విమర్శలు వచ్చాయి. అతడు ఆక్షన్లోకి వచ్చి ఉంటే ఊహించని ధర దక్కేదని అభిప్రాయాలు వినిపించాయి. దీనిపై తాజాగా నితీష్ రియాక్ట్ అయ్యాడు. సన్ రైజర్స్ తనకు ఎంతో ఇచ్చిందని, ఆ జట్టులో ఆడటం ద్వారా వచ్చిన గుర్తింపు వల్లే టీమిండియాలోకి రాగలిగానని చెప్పాడు. అందుకే వదల్లేదు. నేను తొలుత సన్ రైజర్స్కు ఆడా, దానివల్లే ఇప్పుడు టీమిండియాకు ఆడుతున్నా. డబ్బులు పెద్ద మ్యాటర్ కాదు, బాగా ఆడితే మనీ ఎప్పుడైనా వస్తుంది. ఎస్ఆర్హెచ్ తరపున నేను బరిలోకి దిగి ఆడుతుంటే తెలుగు వాళ్ళంతా ఎంతో గర్విస్తారు. అదే వేరే ఫ్రాంచైజీకి ఆడితే మన అనే ఫీల్ రాదు అని నితీష్ చెప్పుకొచ్చాడు. ఎస్ఆర్హెచ్ తనకు లైఫ్ ఇచ్చిందని, అందుకే ఆ జట్టును వదలలేదన్నారు. కాగా వేలానికి ముందు 6 కోట్లకు నితీష్ను సన్ రైజర్స్ రిటైన్ చేసుకుంది. కంగారులను వణికిస్తున్నాడు. ఆస్ట్రేలియా గడ్డ మీద అడుగు పెట్టినప్పటి నుంచి నితీష్ ఫుల్ జోష్లో ఉన్నాడు. పెర్త్ టెస్ట్లో అటు బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో రాణించి జట్టు భారీ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. ఆదివారం ప్రైమ్ మినిస్టర్ 11తో జరిగిన మ్యాచ్లను రాణించాడు. ఈ మ్యాచ్లో 32 బంతుల్లో 42 పరుగులు చేశాడు. బౌండరీలు, సిక్స్లతో ప్రత్యర్థి బౌలర్లను భయపెట్టాడు. ఇదే జోరును అడిలైడ్ టెస్ట్లోనూ కొనసాగించాలని భావిస్తున్నాడు.